తమ న్యాయమైన కోర్కెలు తీర్చాలంటూ నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం ఎదుట A P municipal workers and employees union ఆధ్వర్యంలో గత నలభై ఆరు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపడుతున్న విషయం తెలిసిందే. అయితే నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలోని డాక్టర్ అబ్దుల్ కలాం సమావేశ మందిరంలో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి rural M L A Kotamreddy Sridhar Reddy, mayor incharge Roop Kumar యాదవ్లు విచ్చేశారు. ఈ సందర్భంగా కార్మికులందరూ తమ గోడును విన్నవించుకునేందుకు సమావేశ మందిరానికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు పెద్ద ఎత్తున ఘటనా స్థలానికి చేరుకున్నారు. కార్మికుల్ని, సీఐటియు నాయకుల్ని లోనికి వెళ్లనివ్వకుండా అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసుల జులుం నశించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు హోరెత్తించారు. ఇరువురు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పరిస్థితి చెయ్యి దాటడంతో కార్మికులపై పోలీసులు లాఠీతో కొట్టారు. పలువురు మహిళా కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. దీంతో కార్మికులు ఒక్కసారిగా ఆగ్రహానికి గురయ్యారు. మంత్రి నారాయణ, కూటమి ప్రభుత్వం, పోలీసులు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ ధర్నాకు దిగారు. ఒక్కసారిగా కార్పొరేషన్ కార్యాలయ ప్రాంతంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పలువురు కార్మికుల్ని, సిపిఎం, సిఐటియు నాయకుల్ని అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. విషయం తెలుసుకున్న Kotamreddy Sridhar Reddy, mayor incharge Roop Kumar Yadav, commissioner Y O నందన్లు కార్మికుల వద్దకు చేరుకున్నారు. ఎమ్మెల్యేని చూడగానే మహిళా కార్మికులందరూ బోరున విలపిస్తూ, అయ్యా మమ్మల్ని లాఠీతో కొట్టారయ్యా, బూతులు తిట్టారయ్యా అంటూ గోడు వెళ్లబోసుకున్నారు. కార్మికులతో కోటంరెడ్డి మాట్లాడి ఇలా జరగడంపై విచారం వ్యక్తం చేస్తున్నానని, మీ న్యాయమైన కోర్కెల్ని మరోసారి మంత్రి నారాయణ, కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తానని ఆయన హామీ ఇచ్చారు. అరెస్టు చేసిన నేతల్ని ఇప్పుడు మాట్లాడి విడిపిస్తానని చెప్పారు.
నలభై ఐదు రోజుల నుంచి నలభై ఐదు రోజుల నుంచి ధర్నా చేస్తుంటే, ఈరోజు శాంతియుతంగా ధర్నా చేస్తుంటే అన్యాయంగా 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 పోలీసులను పెట్టి పోలీసులు పట్టే విధంగా చేస్తున్నారు. మున్సిపల్ కార్మికులు గోడు తగలకుండా మాకు కావాలనే చేస్తున్నారు, కావాలనే చేస్తున్నారు. నాలుగు నెలల క్రితం.
అయ్యా, నాలుగు నెలల క్రితం ఎమ్మెల్యే గారు కమిషనర్ గారు ఇచ్చిన మాటని మాటని నిలబెట్టుకోమంటే మాటలు నిలబెట్టుకోమంటే అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు.
కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, మా వారసులకు ఉద్యోగాలు, వారసులకు ఉద్యోగాలు.
వారసులకు ఉద్యోగాలు, వారసులకు ఉద్యోగాలు. ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను.
నగరపాలక సంస్థలో అత్యంత శాంతియుతంగా గత నలభై నాలుగు రోజుల నుంచి నగరపాలక సంస్థలో పనిచేసేటటువంటి ఉద్యోగులు, కార్మికులు Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, commissioner Nandan ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి అడుగుతున్నందుకు ఈరోజు నడి రోడ్డు మీద మగ పోలీసుల చేత జాకెట్లలో చెయ్యేసి విచ్చలవిడిగా ఈరోజు కీచక పర్వం అనేటటువంటిది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన గేటు సాక్షిగా అత్యంత పాశవిక దాడి కార్మికుల మీద జరిగింది. ఒక కార్మికుడికి చెయ్యి ఇరిగింది, అనేక మంది కార్మికులకి రక్తగాయాలయ్యాయి. ఈరోజు మేము అడుగుతున్నది ఏంటి, ఏం అడిగాం అయ్యా, వాళ్ళు ఏం చెప్పారో ఆ హామీల్ని అమలు చేయమని అడిగాం. అరవై సంవత్సరాలు నిండే అనేటటువంటిది చట్ట వ్యతిరేకంగా చట్ట ప్రకారం ఇవ్వాల్సిన గ్రాట్యుటీ, పెన్షన్ ఇవి ఏమి ఇవ్వకుండా మెడబట్టుకొని బయటికి గెంటేస్తున్నారు. ఒక్క నోటి మాటతో పనులు ఆపేస్తున్నారు. ఇది అన్యాయం అని అడిగాం. చట్టాలను అమలు చేయమని అడిగిన దానికి, ఇచ్చిన హామీలు అమలు చేయమని అడిగిన దానికి అధికారం ఉందనేటటువంటి అధికార మదంతో ఈ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఈరోజు అక్కడ పోయి మేయర్ ప్రమాణ స్వీకారం చేసుకుంటూ అత్యంత బాగా కౌగులించుకుంటూ సంబరాలు చేసుకుంటున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కార్పొరేషన్ మేయర్ ఎన్నికల్లో సంబరాలు చేసుకునే మీకు ఆ కార్పొరేషన్ ఖజానాలో పన్నులు వస్తున్నాయంటే ఈ కార్మికుల శ్రమతో వస్తున్నాయి. ఈ కార్మికులు కష్టపడితే మీరు ఈరోజు శాలువాలు కప్పుకున్నా, మీ రోడ్ల మీద సున్నం వేసుకున్నా, ఇదంతా కూడా ఈ కార్మికుల శ్రమ ఫలితం, ఈ ఉద్యోగుల శ్రమ ఫలితం. వీళ్ళని ఈరోజు రోడ్ల మీద ఈడ్చి ఇష్టానుసారంగా కొట్టి మగ పోలీసుల చేత ఆడ పోలీసు ఆడ కార్మికుల్ని గాయపరిచి ఇంత తీవ్రమైనటువంటి దమనకాండని దీన్ని మేము తీవ్రంగా సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం. ఎప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం న్యాయమైన సమస్యలు పరిష్కరించాలి. అనేక మంది రక్తగాయాలయ్యాయి, కొంతమంది పోలీసులు అయితే తాగేస్తున్నారు. తాగి ఈరోజు ఈరోజు నెల్లూరు నగరంలో గంజాయి బ్యాచ్, నేరస్తులు, రౌడీ మోకలు విచ్చలవిడిగా విజృంభిస్తుంటే వాళ్ళని కట్టడి చేయలేనటువంటి వీళ్ళు, చేతగానటువంటి కూటమి ప్రభుత్వం అయ్యా మాకు న్యాయం చేయండి అన్న దళితులు, గిరిజనులు, అత్యంత నిరుపేదలుగా ఉన్నటువంటి వీళ్ల మీద తమ ప్రతాపాన్ని, పోలీసుల ప్రతాపాన్ని, కూటమి ప్రభుత్వ ప్రతాపాన్ని దళితుల మీద, పారిశుధ్య కార్మికుల మీద, డ్రైనేజీ కార్మికుల మీద చూపించడం ఇంతకన్నా సిగ్గుచేటు మరొకటి లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పాశవిక దాడిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎప్పటికైనా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజుతో మున్సిపల్ కార్మికుల యొక్క నిరసన యొక్క సమ్మె నలభై నాలుగు రోజులకి చేరుకుంది. ప్రధానంగా నలభై రెండు రోజుల పాటు మున్సిపల్ కార్మికుల యొక్క ఆఫీసు ముందు, గేటు ముందు టెంట్ వేసుకొని ఆ టెంట్లో శాంతియుతంగా వాళ్ళు డ్యూటీలు చేసుకొని, రెండు పూటలు డ్యూటీ చేసుకొని ఆ ఖాళీ సమయంలో వచ్చి నిరసన తెలియజేస్తూ నలభై రెండు రోజులు ఆ యొక్క దీక్షలు చేశారు. అయితే ఈ రోజుతో మూడు రోజుల నుంచి పూర్తిగా పనులు ఆపేసి మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చమని, రెండోది అరవై సంవత్సరాలు నిండినటువంటి కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ఆ విధమైనటువంటి సంఖ్య నూట ముప్పై ఆరు మందికి చేరుకుంది. ఇది చాలా దుర్మార్గం. మీరు చెప్తానే ఉన్నారు, మేము అడుగుతూనే ఉన్నాం. ఈ రోజు నాటికి ఎక్కువ మంది గిరిజనులు, దళితులుగా ఉన్నటువంటి వీళ్ళు నలభై సంవత్సరాల నుంచి సుమారు ఈ కార్పొరేషన్ నమ్ముకొని వీళ్ళ యొక్క పని జీవనోపాధిని కొనసాగిస్తా ఉన్నారు. అటువంటి వాళ్ళని ఈరోజు నిర్దాక్షిణ్యంగా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఈరోజు పనిలో నుంచి ఆపేశారు. ఐదారు నెలల నుంచి వాళ్ళకి తిండి తిప్పలు బాడుగులు కట్టుకోలేక చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అవి అడిగితే ఈరోజు పోలీసులను పెట్టి నిర్దాక్షిణ్యంగా అక్కడ ఉన్నటువంటి ఆడ కార్మికులను అందరిని కూడా తోసేయటం, మెడలో చేసి, జాకెట్లో చేసి లాగేసి ఈ విధంగా గోళ్లతో రక్కి చేతులు ఇరిగి ఒక ఆమె ఫోన్ కూడా పోయింది, చెప్పులు పోయి ఈ బీభత్సం చేశారు. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు మన కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా గోవాకు పోయి సంబరాలు చేసుకొని ఈరోజు ఉప మేయర్కి సంబంధించినటువంటి ఆయన్ని ఎన్నుకునే దానికి ఈ విధమైనటువంటి కార్పొరేషన్లో వీళ్ళు చేసేటువంటి చాకరీ వల్ల ఈరోజు ఇంటి పన్నులు కానీ కుళాయి పన్నులు కానీ కోట్ల రూపాయల ఖజానం కార్పొరేషన్కి వస్తూ ఉంది. వీళ్ళకి జీతాలు ఇచ్చేదానికి మాత్రం మన నందన కమిషనర్ గారికి చేతులు రావట్లేదు. మున్సిపల్ శాఖ మంత్రివర్యులు మన నారాయణ అయితే ఆయన వచ్చిన కాడి నుంచి ఏ సమస్యలు ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదు. రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్మికుల యొక్క ఇబ్బందుల్ని కానీ నువ్వు తక్షణం పరిష్కారం చేయకపోతే గత ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి ఇదయ్యిందో, ఏ ప్రభుత్వం అయితే ఆ విధంగా పరిపాలన చేసి ఇంటికి పోయిందో మీకు కూడా కూటమి ప్రభుత్వం కూడా ఈ గతి పట్టద్ది. ఖచ్చితంగా మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా శాంతియుతంగా ఐదు గంటల నుంచి కార్పొరేషన్ ఆఫీస్ దగ్గర వాళ్ళు కూర్చొని వాళ్ళ సమస్యలు చెప్పుకునేదానికి అక్కడికి వచ్చారు. ఈరోజు పోలీసులను పెట్టి ఈ తక్షణంగా ఈరోజు కొట్టి లాగి జీబులు వేసి పడేసి అయ్యప్పగుడి పోలీస్ స్టేషన్ కాడి నుంచి ఇదంతా తిప్పుకొని ముత్తుకూరు పోలీస్ స్టేషన్ తీసుకుని చేడేశారు. ఏమి దొంగతనం చేశారు, ఏమి రౌడీజం చేశారు, ఏమి దొమ్మి చేశారని చెప్పి ఇంత దూరం తీసుకుని చేయాల్సినటువంటి అవసరం ఉంది పోలీసులకి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం న్యాయం ఏమి లేకుండా ఈ విధమైనటువంటి కార్మికులు ఇబ్బంది పెట్టడం మొత్తం మీడియా మొత్తం మీద కూడా మేధావులు కానీ, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కానీ, ప్రజలు కానీ, కార్మికులు కానీ వీళ్ళ యొక్క న్యాయమైన సమస్యలన్నీ కూడా పరిశీలన చేస్తా ఉన్నారు. వాళ్ళు కావాలని వీధులకు రావట్లేదు. ప్రజలు, నెల్లూరు నగర ప్రజలు అర్థం చేసుకొని వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మీ వంతు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నలభై నాలుగు రోజులు మేము శిబిరం వేసుకొని మున్సిపల్ ఆఫీస్ దగ్గర మేము ధర్నా చేస్తూ ఉదయాన్నే మా పనులు మేము చేసుకుంటూ ఇంట్లో తింటుండమో తినలేదో వచ్చి ఆ శిబిరం ముందు కూర్చొని మా ధర్నాలు నిర్వహించి వచ్చే పోయే దారిలో కమిషనరు హెల్త్ ఆఫీసరు అందరు తిరిగే దారిలో మేము శిబిరం వేసుకొని మేము సమ్మె చేస్తున్నాము. కానీ మా బాధలు పట్టించుకోపోగా ఇవాళ నలభై రెండు రో నలభై నాలుగు రోజుల నుంచి ధర్నా చేసి మేము ఏదో మేము ధర్నా స్ట్రైక్ చేసుకొని మేము చేస్తా ఉంటే ఇవాళ పోలీసుల్ని పెట్టి ఈ కూటమి ప్రభుత్వము ఈ కూటమి ప్రభుత్వము ఈ అవార్డులు అయ్యి పొందుతుండంటే కమిషనర్ ఎవరి వల్ల పొందుతుండో, మేము చేసే కష్టం వల్ల పొందుతుండో. అదే మేము ఆ కష్టం చేయకుండా ఉంటే కమిషనర్ అవార్డులు పొందుతాడా? ఇవాళ అవార్డులు పొందేటందుకైతే మటుకు మేము కావాలా? పోలీసు వాళ్ళని పెట్టి ఇవాళ మమ్మల్ని అందరూ కొట్టించేటందుకైతే మేము అవసరం లేదు. ఈ మంతను కొట్టించిండు పోలీసు వాళ్ళని పెట్టి. ఎందుకు వీళ్ళు ఈ విధంగా చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం? వీళ్ళకైతే మటుకు వెనకెత్తిన వాళ్ళ కొడుకులకి కూతుర్లకి ఆస్తులు కావాలా, వాళ్ళ సీట్లు కావాలా? మేమైతే మటుకు మా ముప్పై నూట ముప్పై ఆరు మందిని తీసేసిండని ఇవాళ మేము రోడ్లేకి వస్తే కొట్టించి జాయింట్లలో చెయ్యేసి మమ్మల్ని నిద్రకాలాలు చేశారే. మీకైతే సీట్లు కావాలా, మాకైతే అవసరం లేదా? ఇవాళ మీరు ఇంత పోలీసు వాళ్ళు కాదు, మీరు వాళ్ళు పోలీసు వాళ్ళ తోటాలకైనా సరే మా గుండిచ్చేటందుకు మేము రెడీగా ఉండము. ఈ ఉద్యమం మటుకు ఆగద్దని మటుకు పోలీసు వాళ్ళని చూసి మేము భయపడతామని మటుకు మీరు అనుకోవద్దు. మీరు భయపడి పోలీసు వాళ్ళని పెట్టుకున్నారు, మేము ధైర్యంగా ముందుకు వస్తున్నాం. ఎవరైనా సరే వచ్చి మా ఉద్యమాన్ని ఆపాలనుకున్న వాళ్ళకి మీకు పుట్టగీతలు ఉండవు, మీరు సర్వనాశనం అయిపోతారు. ఈ కోట ప్రభుత్వం కానీ నాశనం కాకుండా ఉంటే మీకు ఇవాళ నుంచే పుట్టింది సర్వనాశనానికి. మీరు అనుకుంటున్నారు ప్రజల జోలికి పోయి కార్మికుల జోలికి పోయి మనం ఏదో సాధిస్తున్నాం అనుకుంటున్నారేమో, కానీ కార్మికుల జోలికి ఎప్పుడైతే వస్తారో మీరు ఆ రోజే సర్వనాశనం అయిపోతారని తెలియజేస్తున్నాం.
ఈ కూటమి ప్రభుత్వమే కాదు, గత ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా కార్మికులకి కూడు పెట్టాలని ఆలోచించే పార్టీలే లేవు. ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వాలు, ఆపై ప్రభుత్వాలు కూడా ఈ కార్మికులకు పిలిచి న్యాయం చేద్దాం అనుకునే గుంపు ఏ రాజకీయ పార్టీ వాళ్ళకి లేదు. ఈ కార్మికుల పక్కన దళితులు మీ మేము చేసుకునే పనికి మాకు అండాదండగా ఉండే మా యూనియన్ యూనియన్ నాయకత్వాన్ని, మా కార్మికుల్ని ఈరోజు చిత్రహింసలకు గురి చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఈ దౌర్భాగ్యమైన ఈ ప్రభుత్వంలో ఈ కార్మికులుగా మేము ఉండటం ఉండటము అంటే చచ్చిపోవటమే మేలు అనిపిస్తుంది. అంత నరకయాతనకు గురి చేస్తూ ఉండరు. ఏ ప్రభుత్వం అయ్యా, ఏ ప్రభుత్వం మాకు కూడు పెట్టాలని ఆలోచించింది? మీకెంత మిగలద్ది, ఏ ప ఏ రాజకీయ నాయకులు అడగకపోతే ఎవరు ఎంత ఇస్తారనని ఆలోచించే ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళకి సిగ్గుందా లేదా? ఈరోజు మమ్మల్ని మమ్మల్ని మీరు ఈరోజు ఒక్కొక్క ఆడ మనిషిని గాయాలు, రక్త మండలం. మేమేం అడిగాము ఈరోజు? ఏం అడిగాము ఈరోజు? అవిశ్వాస తీర్మానం క్యాన్సిల్ అయింది, కొత్తగా మేయర్ని ఎన్నుకుంటున్నామని అంటే మేయర్కి వచ్చి, మేయర్ ఏమన్నా మాకు కొత్త అయ్యా మీరు వచ్చారు కదా మాకు న్యాయం చేయండి అయ్యా అని చెప్పి మేయర్కి కాగితం ఇచ్చి మా బాధలు తెలియచేద్దామనే కదా వచ్చామా. రానిచ్చారా? ఈ కార్మికులంతా ఉద్యోగాలు చేస్తా పనులు చేస్తా ఉంటే మా అవసరాలు మీకు కావాలా? ఈరోజు మా బాధలు చెప్పడానికి వస్తే దౌర్జన్యంగా పోలీసుల చేత నాయకులను కొట్టిస్తారు, అరెస్టులు చేపిస్తారు. మా పక్కన నిలబడి మాకు అన్నం పెట్టాలన్నా మా నాయకులను మిమ్మల్ని మమ్మల్ని అరెస్టులు చేపించి మా కార్మికుల్ని రక్త మండలం చేశారే. మీకు పుట్టగతులు ఉండవు. గతంలో నలభై ఐదు రోజులు స్ట్రైక్ చేసినప్పుడు ఏ పరిస్థితి అయిందో వచ్చిన సంవత్సరానికి మళ్ళీ ఈ ఈ తీరుకొచ్చారు. మీకు పుట్టగతులు ఉండవు. ఈ రోజు నుంచి మీ పతనం ఆరంభమైంది. ఇది ముగింపు కాదు, ఆరంభం అని గుర్తుపెట్టుకోండి. కార్మికుడు కడుపు కొట్టే రాజకీయాలు ఏ పైకి రావు. కార్మికుడికి ఏం న్యాయం చేయాలా, అన్నం పెట్టాలా? మా నాయకత్వం, మా యూనియన్ నాయకత్వం మా కోసం అనుక్షణం ఆలోచిస్తుంది, మాకు అన్నం పెడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలని. మాకేం కావాలా, మా మేమేం అడిగాము? అరవై సంవత్సరాలు నిండిన కార్మికులకి ఏదైనా రిటైర్మెంట్ బెనిఫిట్ అను, వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి అయ్యా అని అడుగుతున్నాం. ఇది న్యాయం కదా? అన్యాయంగా ఉందా మీకా?
దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి మాకు ఏదన్నా మంచి మాట చెప్తారని మేము ఆశపడి వస్తే ఈరోజు ఏందో మేమేమో ఊర్ల మీద గంజాయిలు అమ్ముకుంటూ దొంగతనంగా మర్డర్లు చేస్తున్నట్టు, అంటే చచ్చిపోయిన కలేబరాలన్నీ ఉత్సాపియ్యలను కాదు మేము ఎత్తేది, ఇవి కాదా మేము ఎత్తేది, మర్డర్లు చేస్తూ గంజాయిలు అమ్ముకుంటూ తిరుగుతున్నామా? బండ్లు పోలీసు బండ్లలో ఎక్కిచ్చేసి ఆడోళ్ళని మగోళ్ళని మొత్తం నెల్లూరు అంతా తిప్పి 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 ముత్తుకూరు పోలీస్ స్టేషన్ కాడ వదులుతారా? రేపు పొద్దున వచ్చి మళ్ళీ మీ ఇళ్ళ దగ్గర మేమే పని చేయాలా? ఇంకెవడన్నా వచ్చి పని చేస్తుందా? మేమే వచ్చి మీ ఇళ్ళలో చెత్త తీయాలా? మేమే వచ్చి మీ ఇళ్ళ ముందు క్లీన్ చేయాలా? గుర్తుపెట్టుకొని కార్మికుడికి ఏం కావాలి, వాళ్ళు ఎలా బతకాలి, వాళ్ళు ఎలా బతుకుతారు, వాళ్ళు ఎలా ఆనందంగా ఉంటారని ఆలోచించిన ఒక ప్రభుత్వాలే పైకి వస్తాయి. అలా ఆలోచించిన ప్రభుత్వాలన్నీ నాశనమేనని మేము కోరుకుంటున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.